అనకాపల్లి నియోజకవర్గంలో సినీ హాస్య నటుడు సప్తగిరి షకలక శంకర్ సందడి చేశారు. బీజేపీ, జనసేన పార్టీలకు మద్దతుగా నియోజకవర్గంలోని అనకాపల్లి, కసింకోట మండలాల్లో విస్తృతంగా పర్యటించి ప్రచారం నిర్వహించారు. కమలం గుర్తుపై ఓటు వేసి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ను, అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణను గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. మహిళలంతా సుఖ సంతోషాలతో ఉండాలంటే కూటమిని గెలిపించుకోవాలని అన్నారు. వీరి వెంట జనసేన, బీజేపీ, టీడీపీ శ్రేణులు ద్వారపురెడ్డి పరమేష్, వేగి గోపికృష్ణ, బుద్ధిరెడ్డి చిన్న, బుద్ధిరెడ్డి మోహన్, సిరిరెడ్డి సీను తదితరులు పాల్గొన్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని, జనసేన అధ్యక్షుడిని మనం అసెంబ్లీకి పంపించాలి. కరెక్టా? దీనికి దీనికి మనం అందరం కట్టుబడి ఉన్నారు. ఒకసారి అందరూ చేతులు పైకెత్తండి. జై జనసేన, జై సైకిల్, జై కమలం. అంతే. ఇంక బయలుదేరిన భవిష్యత్తు బాగుంటుందిరా అనేది ఒకసారి అడగండి. మీ పిల్లలు చెప్పినట్లు మీరు వినండి, వాళ్ళు చెప్తారు. అంటే ప్రతి ఆడపిల్లకి నెలకి పదహైదు వందల రూపాయలు ఇస్తున్నారు. మీరు అదే ఆడపిల్ల చదువుకోవడానికి సంవత్సరాన్ని, ఓకేనా? ఇదిగో
మన ఓటు జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన. ఈ మూడింటిని గుర్తు పెట్టుకొని బతికి అన్నారు నా జీవితాంతం. ఇంకా చాలు మీకు చేయాలి అంతే. కంగ్రాచులేషన్ అనియా, అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ మీ అందరికీ అనియా.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని కోల్పోవడం, ఓడించడం మన నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి నష్టం జరిగిందని చేతులెత్తండి.
చెప్పు, కొట్టాలా? ఏ జరగండి రా, జరగండి రా.
అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వల్ల, ఇక్కడ చంద్రబాబు ముఖ్యమంత్రి వల్ల వీళ్ళిద్దరిని జోడీగా నడిపే వ్యక్తి ఎవరు? పవన్ కళ్యాణ్. గట్టిగా చెప్పండి కదా.
అవునా?
మీ ముఖాల్లో ఈ నవ్వులు, ఈ చిరునవ్వులు ఇక్కడి నుంచి జీవితాంతం లైఫ్ లాంగ్ ఉంటాయి మీకు, సరేనా? నవ్వరే, ఇప్పుడు నవ్వండి. నేను మాటిస్తున్నాను మీకు. మళ్ళీ ఒక పదిహేను సంవత్సరాల క్రితం, నా చిన్నప్పుడు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ప్రతి అమ్మలో, ప్రతి అమ్మ చేతిలోనూ, అక్క చేతిలోనూ, ప్రతి ఆడపిల్ల చేతిలోనూ డ్వాక్రా అనే డబ్బులు గలగల ఎలాగైతే చూశారో మళ్ళీ ప్రతి ఒక్కరి చేతిలోనూ అందరూ హ్యాపీగా ఆనందంగా బతికే రోజులు త్వరలో, అతి త్వరలో, కొద్ది రోజుల్లోనే ఉన్న మీ అందరికీ. అలాగే పవన్ కళ్యాణ్ అని వచ్చిన తర్వాత చదువుకున్న ప్రతి యూత్ కి, ప్రతి కుర్రోడికి భవిష్యత్తు చూపించే విధంగా పవన్ కళ్యాణ్ అన్నయ్య రూట్ వేస్తున్నాడు కుర్రోళ్ళందరికీ. చదువుకొని జాబులు లేకుండా బాధలు పడి నానా హైదరాబాద్ పారిపోయే ఏ కుర్రోడిని చూడరు మీరు. ఇంకా ఇక్కడే ఆధారపడి ఇక్కడే తన భవిష్యత్తు నిలబెట్టుకున్న రోజులు చూస్తున్నారు. అమ్మలకి, అక్కలకి, చెల్లెమ్మలకి, పాపలకి, పిన్నమ్మలకి, మా అప్పలకి అందరికీ ఒకటే మాట, మన గుర్తు.